వీఆర్ఏ వారసుల సమస్యలు పరిష్కరించాలని వీఆర్ఏ వారసుల సంఘం రాష్ట్ర నాయకులు jayashankarbhupalpally జిల్లా జేఏసీ చైర్మన్ చెన్నెపురి హరీష్ ప్రభుత్వాన్ని కోరారు. బుధవారం భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కాకతీయ ప్రెస్ క్లబ్ కార్యాలయంలో వీఆర్ఏ సంఘం ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 20,555 వీఆర్ఏ వారసులం ఉన్నామని, తాతలు తండ్రుల నుండి గౌరవ వేతనం వచ్చేదని, వారికి పే స్కేల్ వారసుల ఉద్యోగాలను జీవో నెంబర్ 81, 85 తీసుకువచ్చి 20,055 మంది వీఆర్ఏలలో 16,755 మందికి ఉద్యోగాలు కల్పించి మిగిలిన వారికి ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చిందని అన్నారు. అనేక పోరాటాల ఫలితంగా ముఖ్యమంత్రి, రెవెన్యూ శాఖ మంత్రితో, రెవెన్యూ అధికారులతో చర్చించి న్యాయమైన సమస్యను త్వరగా పరిష్కారం అయ్యేటట్లు చూస్తామని హామీ ఇచ్చారని, గత ప్రభుత్వం అసెంబ్లీలో వీఆర్ఏలకు పే స్కేల్, వారసులకు ఉద్యోగాలు ఇస్తామని ప్రకటించి నిర్లక్ష్యం చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏలు 80 రోజుల పాటు చారిత్రాత్మకమైన మెరుపు సమ్మె చేయడంతో ప్రభుత్వం దిగివచ్చి వీఆర్ఏ జేఏసీ నాయకులతో చర్చలు జరిపి జీవో నెంబర్ 81, 85ను విడుదల చేసిందని అన్నారు. ఆ జీవోల ప్రకారం మొత్తం 20,583 మందిలో డిగ్రీ చదివిన వారికి జూనియర్ అసిస్టెంట్గా, ఇంటర్మీడియట్ చదివిన వారికి రికార్డ్ అసిస్టెంట్లుగా, 10వ తరగతి చదివిన వారికి ఆఫీసు సబార్డినేటర్స్ రెవెన్యూతో పలు మున్సిపల్, పంచాయతీరాజ్, ఇరిగేషన్ శాఖలో సర్దుబాటు చేసిందని, మిగిలిన 3,797 మంది 61 సంవత్సరాలు పైబడిన విఎస్ఏ వారసులకు ఉద్యోగాలు ఇస్తామని జీవోలు ప్రకటించి నేటికి వారసులు ఉద్యోగాలు ఇవ్వకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందని, తండ్రుల స్థానంలో తమకు ఉద్యోగాలు వస్తాయని, కుటుంబంలో ఉన్న ఆస్తులను ఒకరికి ఉద్యోగం, ఒకరికి భూమి లేదా ఇల్లు పంపకాలు కూడా చేసుకున్నారు. ఉద్యోగం వస్తుందనే ఆశతో అప్పులు చేశారని అన్నారు. గత 18 నెలలుగా ఉద్యోగం కోసం రెవెన్యూ అధికారుల చుట్టూ, ఉద్యోగ సంఘాల చుట్టూ, ఎమ్మెల్యే, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి చుట్టూ కాలికి బలపం కట్టుకొని తిరిగి పత్రాలు ఇచ్చి, దండం పెట్టి దరఖాస్తులు ఇచ్చినా ప్రభుత్వం నుండి ఎలాంటి సానుకూల స్పందన కనిపించలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో vice chairman Gaddam Ramesh, general secretary Bhutam Raju, Madhu, Ramesh, Satish, Bhogi Raj Kumar, Karna, Menaka తదితరులు పాల్గొన్నారు.
వీఆర్ఏ వారసుల ఐక్యత, వీఆర్ఏ వారసుల ఐక్యత. 3,297 మంది వీఆర్ఏ వారసులకు వెంటనే వీఆర్ఏ వారసుల ఐక్యత, వీఆర్ఏ వారసుల ఐక్యత. నేను ఒక 10 సార్లు కలిశాను రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారిని. మేము చూస్తాం, మీ మీద ఒక కమిటీ వేసింది, కమిటీ నిర్ణయం మేరకు మేము 100%గా మీకు న్యాయం చేస్తాం అంటున్నారు తప్ప ఆ కమిటీ నివేదిక ఇచ్చి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 నెలలు కావస్తుంది. మా మీద ఎలాంటి స్పష్టమైన నిర్ణయం లేదు. మొన్నటిదాకా భూభారతి చట్టం అన్నారు. భూభారతి చట్టంలో తప్పకుండా గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తున్నాం, అందులో మీరు ఉంటారు, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది, మీ వారసులను కూడా మేము గుర్తిస్తామని చెప్పి కూడా వాళ్ళు హామీ ఇచ్చారు. కానీ భూభారతి చట్టం ఇంప్లిమెంట్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆల్రెడీ అది గవర్నర్ ఆమోదం పొందింది. ఇప్పటి వరకు కూడా మా వారసుల మీద ఎలాంటి సమస్యల మీద ఎలాంటి పరిష్కారం వాళ్ళు చూపట్లేదు, మాకు ఎలాంటి హామీ కూడా ఇవ్వట్లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి 20 నెలల నుంచి వెళ్ళి మేము పడే ఓపిక, మేము పడే సహనం చాలా ఇప్పటికే మించిపోయింది. మా స్టేట్ వైజ్గా 4000 మంది ఉన్నాము. మేమందరం రోడ్లు ఎక్కుదామని చెప్పి మేము సన్నద్ధమవుతున్నాము. మేము ఒక ఐక్య కార్యాచరణ ప్రకటించుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము రోడ్లు ఎక్కి ధర్నాకు, రాస్తారోకోలకు పిలిపించడానికి మేము సిద్ధమవుతున్నాము. దయచేసి అలాంటి కార్యక్రమాలు చేయక ముందుకే మా వీఆర్ఏ వారసులు 3797 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ విద్యార్హతలకు అనుగుణంగా డిగ్రీ చదివిన వాళ్ళకు జూనియర్ అసిస్టెంట్గా, ఇంటర్ చదివిన వాళ్ళకి రికార్డ్ అసిస్టెంట్గా, 10th చదివిన వాళ్ళకు లాస్ట్ గ్రేడ్ ఎంప్లాయీగా మీరు ఇప్పటికైనా ఆర్డర్స్ ఇచ్చి మా జీవితాలలో ఈ మీ ప్రజాప్రభుత్వంలో మా జీవితాలలో వెలుగు నింపాలని. మేము కూడా నిరుద్యోగులమే, మాకు ఇచ్చినా కూడా ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఆల్రెడీ జీవో అనుగుణంగానే మీరు ఇస్తే బాగుంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మా అసెంబ్లీ అది మళ్ళీ ఇప్పుడు జరిగే బడ్జెట్ సమావేశాలలో కావచ్చు, లేకపోతే సెక్రటరీ కావచ్చు, సీసీఎల్ఏ గారిని అధిక మొత్తంలో 4000 కుటుంబాల తరఫున మేము ముట్టడి కార్యక్రమానికి పిలుపునిస్తాం. రాబోయే రోజుల్లో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం. వీఆర్ఏల సమస్యలపైన ఈ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. మేము వీఆర్ఏలము తెలంగాణ రాష్ట్రంలో 20,555 మంది వీఆర్ఏలం ఉండేది. అందులో మా డిమాండ్ పే స్కేలు, వారసులకు ఉద్యోగాలు. మేము ఒక 82 రోజుల సుదీర్ఘ సమ్మె చారిత్రాత్మక ఘట్టంగా మేము చేసిన సమ్మె యొక్క ఆధారంగా అప్పటి గవర్నమెంట్ కేసీఆర్ గారు, తెలంగాణ గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ మమ్మల్ని చర్చలకు పిలిచి మీకు మీ సమస్య ఏంది, మీ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పి మమ్మల్ని చర్చకు పిలవడం జరిగింది. ఆ చర్చలో భాగంగా మా వీఆర్ఏ జేఏసీ నాయకులు చర్చలకు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని మేము ప్రభుత్వంలోకి తీసుకుంటాం, మీ దాంట్లో డిగ్రీ చదివిన వాళ్ళను జూనియర్ అసిస్టెంట్గా, ఇంటర్ చదివిన వాళ్ళను రికార్డ్ అసిస్టెంట్గా, 10th చదివిన వాళ్ళను అటెండర్ స్థాయి, లాస్ట్ గ్రేడ్ స్థాయిలో మేము తీసుకుంటామని చెప్పి గవర్నమెంట్ జీవోను, అలనాటి గవర్నమెంట్ జీవోను ఇష్యూ చేయడం జరిగింది. మీరు 81, 85 జీవోను అప్పటి గవర్నమెంట్ ఇష్యూ చేసింది. దాంతోపాటు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూడా approval 85 Ramakrishna sir finance secretary గారు కూడా అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అయితే విషయం ఏంటంటే ఈ వీఆర్ఏలను రెండు విభాగాలుగా విభజించడం జరిగింది. అందులో 16,758 మంది వీఆర్ఏలను 61 సంవత్సరం లోపు ఉన్న వాళ్ళు, 61 సంవత్సరాలు దాటిన వాళ్ళు 3,797 మంది ఉన్నారు. అయితే ఈ 3,797 మంది వీఆర్ఏ వారసులు వీళ్ళ తండ్రులు 61 సంవత్సరం దాటింది కాబట్టి మెడికల్ గ్రౌండ్లో వీళ్ళు అనారోగ్యంగా ఉన్నారు కాబట్టి వీళ్ళ స్థానంలో, తండ్రుల స్థానంలో కొడుకులను తీసుకోవాలని చెప్పి అప్పటి గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక జీవోను ఇష్యూ చేయడం జరిగింది. ఆ జీవోలో కూడా పూర్తిగా పొందుపరచడం ఏమని జరిగిందంటే, తండ్రి ఒక కుటుంబంలో తండ్రి జాబు కొడుకు లేదా బిడ్డకు అని చెప్పి అప్పటి గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అది ఇచ్చి ఇప్పటికి 20 నెలలు అవుతుంది. మేము ఆ గవర్నమెంట్ చేంజ్ అయింది. మా దురదృష్టం ఏంటంటే జీవో ఇచ్చిన గవర్నమెంట్ చేంజ్ అయింది. చేంజ్ అయినప్పటికీ 16,758 మందిని వాళ్ళని క్రమబద్ధీకరించిళ్ళు, ప్రభుత్వంలోకి తీసుకున్నారు. వాళ్ళందరికీ ఆల్రెడీ శాలరీస్ వస్తున్నాయి, జీతభత్యాలు వస్తున్నాయి, వాళ్ళందరినీ సెటరైట్ చేసిళ్ళు. కానీ మిగిలిపోయిన 61 సంవత్సరాలు దాటిన వీఆర్ఏ వారసులకి ఇప్పటికీ 20 నెలల నుంచి వెళ్ళి మేము తిరగని ఎమ్మెల్యే లేడు, తిరగని మంత్రులు లేరు. లాస్ట్ సీఎం revanthreddy గారిని కూడా మేము ముఖాముఖంగా కలిసి మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మేము చేస్తాం చూస్తామని చెప్పి కాలయాపన చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు మా సమస్యను గుర్తించింది లేదు. మాకు ఇప్పటి వరకు మాకు ఆర్డర్ కాపీస్ ఇచ్చింది లేదు. మేము ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్న revanthreddy గారు అప్పుడు మా వీఆర్ఏల సమస్యల పట్ల మా టెంట్ కిందకి వచ్చి మాకు సంఘీభావం తెలిపిన ఘటన మీరు చూడొచ్చు. మాకు ఏమని చెప్పారు, ప్రజాప్రభుత్వం రాగానే మీ వీఆర్ఏల యొక్క సమస్యలు మేము తీరుస్తామని చెప్పి కూడా మాకు ఆల్రెడీ మా టెంట్ కిందకి వచ్చి కూడా మాకు హామీ ఇచ్చిండు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ సంవత్సర కాలం దాటిపోయినప్పటికీ కూడా ఈ ప్రజాప్రభుత్వంలో మా సమస్య పరిష్కారం అవుతుందనే ఆలోచనతో ఉన్నాం. కానీ ఇప్పటి వరకు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మా సమస్య ఎక్కడేసిన గొంగడు అక్కడనే తయారైపోయింది. దయచేసి మేము చాలాసార్లు రెవెన్యూ మినిస్టర్ గారిని చుట్టూ కూడా కలిసాము. నేను జిల్లా చైర్మన్గా, నేను రాష్ట్ర నాయకునిగా నేను ఒక 10 సార్లు కలిసాను రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి గారిని. మేము చూస్తాం, మీ మీద కమిటీ వేసింది, కమిటీ నిర్ణయం మేరకు మేము 100%గా మీకు న్యాయం చేస్తాం అంటున్నారు తప్ప ఆ కమిటీ నివేదిక ఇచ్చి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర 5-6 నెలలు కావస్తుంది. మా మీద ఎలాంటి స్పష్టమైన నిర్ణయం లేదు. మొన్నటిదాకా భూభారతి చట్టం అన్నారు. భూభారతి చట్టంలో తప్పకుండా గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తున్నాం, అందులో మీరు ఉంటారు, తప్పకుండా మీకు న్యాయం జరుగుతుంది, మీ వారసులను కూడా మేము గుర్తిస్తామని చెప్పి కూడా వాళ్ళు హామీ ఇచ్చారు. కానీ భూభారతి చట్టం ఇంప్లిమెంట్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆల్రెడీ అది గవర్నర్ ఆమోదం పొందింది. ఇప్పటి వరకు కూడా మా వారసుల మీద ఎలాంటి సమస్యల మీద ఎలాంటి పరిష్కారం వాళ్ళు చూపట్లేదు, మాకు ఎలాంటి హామీ కూడా ఇవ్వట్లేదు. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి 20 నెలల నుంచి వెళ్ళి మేము పడే ఓపిక, మేము పడే సహనం చాలా ఇప్పటికే మించిపోయింది. మా స్టేట్ వైజ్గా 4000 మంది ఉన్నాము. మేమందరం రోడ్లు ఎక్కుదామని చెప్పి మేము సన్నద్ధమవుతున్నాము. మేము ఒక ఐక్య కార్యాచరణ ప్రకటించుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము రోడ్లు ఎక్కి ధర్నాకు, రాస్తారోకోలకు పిలిపించడానికి మేము సిద్ధమవుతున్నాము. దయచేసి అలాంటి కార్యక్రమాలు చేయకముందుకే మా వీఆర్ఏ వారసులు 3797 మంది ఎవరైతున్నారో వాళ్ళందరికీ విద్యార్హతలకు అనుగుణంగా డిగ్రీ చదివిన వాళ్ళకు జూనియర్ అసిస్టెంట్గా, ఇంటర్ చదివిన వాళ్ళకి రికార్డ్ అసిస్టెంట్గా, 10th చదివిన వాళ్ళకు లాస్ట్ గ్రేడ్ ఎంప్లాయీగా మీరు ఇప్పటికైనా ఆర్డర్స్ ఇచ్చి మా జీవితాలలో ఈ మీ ప్రజాప్రభుత్వంలో మా జీవితాలలో వెలుగు నింపాలని. మేము కూడా నిరుద్యోగులమే, మాకు ఇచ్చినా కూడా ప్రభుత్వానికే మంచి పేరు వస్తుంది. ఆల్రెడీ జీవో అనుగుణంగానే మీరు ఇస్తే బాగుంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మాకు అతి తొందరగా ఈ వారం 10 రోజుల్లో మాకు ఉద్యోగాలు ఇచ్చి మా జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, ఒకవేళ కనుక మీరు ఇప్పటికి కూడా స్పందించకపోతే ఖచ్చితంగా అసెంబ్లీ మళ్ళీ ఇప్పుడు జరిగే బడ్జెట్ సమావేశాలలో కావచ్చు, లేకపోతే సెక్రటరీ కావచ్చు, సీసీఎల్ఏ కానీ అధిక మొత్తంలో 4000 కుటుంబాల తరఫున మేము ముట్టడి కార్యక్రమానికి పిలుపునిస్తాం. రాబోయే రోజుల్లో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.